హాయ్
హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Vedhakshari Aashrith. ఏంటి vlog అనుకుంటున్నారా? ఈరోజు నేను ఏం చేస్తున్నా ఇప్పుడు వేద? ఈరోజు చిట్టి తల్లి స్కూల్కి వెళ్ళేసి వచ్చింది. ఫస్ట్ డే, అంటే లాస్ట్ ఇయర్ ఎల్కేజీ, ఇప్పుడు యూకేజీ, కానీ school చేంజ్ అయిందనమాట. school చేంజ్ అయింది. ఎలా ఉంది రా ఇవాళ స్కూల్లో?
బాగుంది.
బాగుందా? ఏం చేస్తారు స్కూల్లో ఈరోజు?
ఎగ్జామ్ రాసినాం.
ఎగ్జామ్ రాసావా? ఫస్ట్ డేనే ఎగ్జామ్ పెట్టారా నీకు? ఓమ్మో, ఎగ్జామ్ ఏం రాసావు?
ABC.
అవునా? ఇంకేం చేసావు? ఆడుకోలే?
ఆడుకున్నాం.
ఏం ఆడుకున్నారు?
స్లైడ్.
స్లైడ్ ఆడుకున్నావా? ఎంతసేపు ఆడుకున్నావు? ఎంతసేపు ఆడుకున్నావా? Wow, good girl. సరే,
ఇప్పుడు ఏం లేదు మనం.
ఇంకా రైమ్స్ చెప్పిందా టీచర్? టేబుల్స్ చెప్పిందా? నెంబర్స్ చెప్పిందా? ఏం చెప్పింది?
నంబర్.
ఎవరు చెప్పారు? మంచి <laughs> నిద్ర వస్తుందా?
నేనే.
నువ్వే చెప్పావా? ఓకే, ఏమని చెప్పావు?
ON 1 T W 2 3 H R E 3 F I U S 4 F 5 A 5 S I X 6 S E V N 7 E I S T 8 N I N E 9 T N 10.
గట్టిగా చెప్పాలా? ఇంత చిన్న చెప్పినావా? Okay, నువ్వు ఇలా చెప్తే స్టూడెంట్స్ చెప్పారా? ఓఎన్ ఇవాన్ అని చెప్తే మిగతా స్టూడెంట్స్ అందరూ ఓఎన్ ఇవాన్ అని చెప్పారా?
O N 1 O N 1 T W O 2 3 H I 3.
అని చెప్పారా? ఇంకేం చెప్పినావు? అంతే చెప్పినావా? సరే, గుడ్ గర్ల్ నువ్వు. టీచర్ అప్పుడు గుడ్ గర్ల్ అనేదమ్మా నేను? గుడ్ గర్ల్ అనేదా టీచర్ నేను? వావ్, వెరీ గుడ్ గర్ల్ అనిందా?
Bye bye.
ఇప్పుడు ఏంటంటే వీడియో, స్కూల్కి వెళ్ళేసి వచ్చారు. అయితే బుక్స్ వచ్చి ఒక 1 వీక్ అవుతుంది. ఇప్పటికీ ఒక 2-3 టైమ్స్ కూర్చున్నా, మళ్ళీ ఏదో ఒక వర్క్ ఉంటుంది, మళ్ళీ లేస్తున్నా, వెళ్తున్నా, వర్క్ చేసుకుంటున్నా, మళ్ళీ కూర్చుంటున్నా. అట్లా ఒక 4, ఒక 5 బుక్స్, ఒక 5 నోట్ బుక్స్ మాత్రమే నేను కవర్ చేశాను. ఎప్పుడో ఇంకా బోల్డ్ ఉన్నాయి, చూపిస్తా ఇప్పుడు నేను. ఇప్పుడు కవర్ చేస్తూ మాట్లాడు. ఇవన్నీ books, note books, text books అన్నీ ఉన్నాయి. ఇంకా కింద చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు కవర్ చేయాలి. ఓన్లీ ఇప్పుడు నేను ఒక 4-5 వేసాను. బాబు ఇవాళ ఒకటి తీసుకెళ్ళిండు, ఓన్లీ 4. ఇప్పుడు వరకు కూర్చోవడం లేవడం ఇది సరిపోతుంది. ఇంకా కంటిన్యూ అవ్వట్లేదు. ఇవాళ ఎలాగైనా కంప్లీట్ చేయాలి, ఎందుకంటే school కూడా స్టార్ట్ అయిపోయింది. ఇవాళ వెళ్ళేసి వచ్చారు పిల్లలు. ఇవాళ చూడండి, ఇలా వేస్తున్నాను అనమాట కవర్స్. చిట్టలు చూడండి, పడుకుంటుందంట, ఇట్లా సతాయిస్తుంది ఇప్పుడు. ఇప్పుడు ఇలా పడుకుంటే నేను సీజర్తో ఎట్లా వర్క్ చేస్తా చూడండి. ఇప్పటివరకు కొంచెం సేపు మాట్లాడింది, ఇంకా అంతే. ఇప్పుడు ఇంకా టైర్డ్ అయిపోయిందంట. టైర్డ్ అయిపోయినా బంగారం స్కూల్కి వెళ్ళేసి వచ్చి?
తిన్నా.
తిన్నావా?
మాంగ తిన్నా.
మ్యాంగో తిన్నావా?
మాంగ.
మ్యాంగో తిన్నావా? మమ్మ తినలే? మ్యాంగో తిన్నావా? ఓకే, ఇప్పుడు నిద్ర వస్తుందా? కొద్దిసేపు పడుకుంటావా? బజ్జుంటావా? నిద్ర వస్తుందా? సరే. చూసారు కదా ఇట్లా ఉంటుంది ఇక వర్క్ అవ్వదనమాట. ఎట్లయినా అని కన్నయ్య కూడా చిన్నగా ఉన్నప్పుడు చాలా అసలు అప్పుడు ఇంకా జాబ్ చేస్తుండేదాన్ని. వచ్చి ఈవినింగ్ టైంలో నైట్ 2 కానీ 3 కానీ అప్పటి వరకు మెలుకుండి కన్నయ్యకి ఏమైనా ప్రాజెక్ట్స్ వర్క్ ఉన్నా అని, లేకపోతే ఇలా కవర్స్ చేసేది ఉన్నా అని, ఇంకా చిన్నపిల్లలు కదా ఎక్కువ ప్రాజెక్ట్స్ ఉండేవి ఫస్ట్ సెకండ్ క్లాస్ వరకు. ఇంకా అప్పటి వరకు కూడా నైట్ మెలుకొని ఉండి చేసి పెట్టేదాన్ని నేను కన్నయ్య కోసం. ఇప్పుడు ఇంకా చిట్టి తల్లి ఇలాగా ఫస్ట్ ఇది ట్రాన్స్పరెంట్ కాబట్టి ఇది స్మూత్గా ఉంది కాబట్టి అటు ఇటు వెళ్ళిపోతుంది. సో అందుకని ఇలాగ మంచిగా పెట్టేసుకొని ఫస్ట్ తర్వాత మనకు కావాల్సినంత ఇప్పుడు సైజ్ తీసుకుందాం. ఇది కరెక్ట్ ఉందా లేదో చూసుకొని ఇలాగా కొంచెం కట్ చేసేసుకుందాం. ఇక ఈ బుక్ కూడా ఈజీగా కనిపిస్తుంది అనమాట. ఏ బుక్ అనేది కూడా నేమ్ చూసి దానిపైన ఏంటి సబ్జెక్ట్ అని చూసి అనేసే బదులు ఈ పిక్చర్ గుర్తుపెట్టుకుంటారు కదా పిల్లలు, అలాగా చూసి కూడా తొందరగా క్లాసెస్ అంటే కూడా తొందరగా బుక్ వేసేసుకోవచ్చు. అందుకని ఇంకా 6th class నుంచి ట్రాన్స్పరెంట్ కవర్ కన్నయ్యకి ఈ విధంగా. ఇంకా ఇప్పుడు కరెక్ట్గా ఉంటుంది, అసలుగా లూజ్ అవ్వదు అనమాట. కరెక్ట్ చూడండి ఇప్పుడు కరెక్ట్ ఉండిపోయింది. ఇక్కడ ఆల్రెడీ ఇలా ఫోల్డ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇలా వచ్చి జస్ట్ ఇలా ఫోల్డ్ అయి ఉంటుంది ఆల్రెడీ, ఇలా పెట్టేసుకో ఈ విధంగా మంచి నీట్గా. ఇంకా చిట్టి తల్లి బుక్స్ రాలేదు, చిట్టి తల్లి బుక్స్ ఆన్లైన్లో వస్తాయంట, ఆల్రెడీ బుక్ చేసాము, ప్రీపే చేసేసాము, ఇంకా రాలేదు. వచ్చినాక ఇంకా మన చిట్టి తల్లి కూడా చాలా బుక్సే ఉంటాయి, ఆమె కూడా వేయాలి. ఫస్ట్ ఈయన అయిపోతే కన్నయ్యవి. చిట్టి తల్లి బుక్స్ ఆన్లైన్లో బుక్ చేసినాము, అంటే స్కూల్లోనే పే చేస్తే ఇంటికి వస్తాయని చెప్పారు. ఈసారి కొత్త సిస్టమ్ ఉంది అలాగా, సో అక్కడ పే చేస్తాము. ఇంకా రాలేదు, 1 వీక్ పడుతుంది అన్నారు. అంటే కొంచెం లేట్గా జాయిన్ చేసాము, అదే పాత స్కూల్లోనే ఉంచాలా లేకపోతే చేంజ్ చేయాలా అని డైలమాలో ఉండే, కానీ చేంజ్ చేయాలని అనిపించింది. సో అందుకనే చేంజ్ చేసాము. ఇంకా వాళ్ళ అన్నయ్య ఇద్దరు ఒక దగ్గర ఉంటారు కదా అన్నట్టు. చిన్నప్పుడు ఇలా కవర్స్ వేసుకున్నారంటే అది కూడా ఆరెంజ్ కలర్ బ్రౌన్ కలర్ ఉంటుండే. ఎవరైనా అట్లా బుక్స్కి కవర్ వేసుకున్నారంటే అది చాలా గొప్ప ఉంటుండే అనమాట. మేమైతే న్యూస్ పేపర్స్తో వేసుకునే వాళ్ళము, కవర్స్ ఏం చిన్నప్పుడు ఏం తెచ్చుకోకపోయే వాళ్ళము. న్యూస్ పేపర్స్తోని న్యూస్ పేపర్తోని కవర్ వేసుకునే వాళ్ళము. టూ టూ లేయర్స్ వేసుకునే వాళ్ళము. అది పైన లేయర్ చినిగిపోయినా మళ్ళీ ఆ పైన లేయర్ కొంచెం చినిగిపోయినా కానీ తీసేస్తే మళ్ళీ కొత్త బుక్ లాగా, అంటే కొత్తగా మళ్ళీ కవర్ వేసిన లాగా ఉంటుండే. అట్లా న్యూస్ పేపర్తోనే వేసుకునే వాళ్ళం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, ఇంత కూడా ఎక్కడ ఫోల్డింగ్స్ లేదు, నీట్గా వచ్చింది. చిట్టలి ఇట్లా సతాయిస్తే ఇట్లా ఎప్పుడు వేయాలరా కవర్స్?
నైట్ వేసుకో,
పడుకో, నైట్ వేసుకో, నైట్ వేసుకోవాలా? నువ్వు పడుకున్న తర్వాత వేస్తూ కవర్ చేసుకోవాలా? నేను
నైట్ వేసుకో.
నైట్ వేసుకోవాలా? చూడు ఎంత పని ఉంది చూడు, ఇగో కొన్ని వేసిన, ఇంకా ఇన్ని బుక్స్ వేయాలి.
నా బుక్సా?
నువ్వు ఇట్లా వేస్తే ఎట్లా?
నా బుక్స్.
దొంగ దొంగ దొంగ. చూడండి ఇట్లా యాక్టింగ్ చేస్తుంది. మళ్ళీ మొత్తానికి పడుకుంది. మళ్ళీ ఇప్పుడు నేను వర్క్ స్టార్ట్ చేస్తాను. మంచిగా నిద్రపోతుంది, మంచిగా నిద్రపోతుంది బంగారు తల్లి. ఓ పైన పడుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా చేస్తూనే ఉన్నా. చూడు చీకటి అయింది, చూడండి మొత్తం చీకటి అయిపోయింది. ఆఫ్టర్నూన్ నుంచి చేస్తున్నా, మధ్య మధ్యలో పని ఇదే అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు ఎట్లా అయినా కంప్లీట్ చేయాలని చెప్పేసి కూర్చున్నా.
ఈ కొన్ని రోజులు చాలా బిజీగా ఉంటారు కదండి స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్న పేరెంట్స్ మాత్రం. ఇక ఇవన్నీ బ్యాగ్స్ ఏంటి, స్కూల్ బుక్స్ ఏంటి, కవర్స్ వేయడం ఏంటి, స్కూల్కి వెళ్ళి ఫీజు పే చేయడం ఏంటి, ఇవన్నీ కదా అండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you అండి.